జీవితంలో వచ్చేటువంటి గందరగోళ పరిస్థితులు, మన అప్సెట్ చేసేటువంటి న్యూస్, లేకపోతే ఇట్లాంటి పరిస్థితులన్నింటిలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, దేవుడు ఆశ్రయము దుర్గము అయితే, దేవుడు నా కోట, నేను నమ్ముకొనదగినటువంటి వాడు అని నువ్వు నిజంగా నమ్మితే నువ్వు భయపడవు. మన భయాలు వేరే రీతిలో ఉన్నాయి. సో కాబట్టి ఈవెన్ అందరూ నమ్మినటువంటి భూమి పర్వతాలు సైతం స్థిరమైనవి అనుకున్నవి సైతం స్థిరమైనవి కాకపోయినప్పుడు ఎవరు ఆశ్రయము? ఏ పరిస్థితులు అన్న దేవుడే ఆశ్రయముగా ఉండాలి. కనుక మొట్టమొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, షాకింగ్ న్యూస్లు విన్నప్పుడు, లేకపోతే ఏమైపోద్ది భవిష్యత్తు, ఇంకేంటి ఈ పరిస్థితి, ఇది చక్కబెట్టడం ఇంకేమీ లేదు, చేతులు ఎత్తేసాను, ఇంకా హోప్లెస్ సిచ్యువేషన్కి వెళ్ళినప్పుడు, నువ్వు ఆధారపడడానికి ఇంకేదీ లేనప్పుడు మర్చిపోకుండా విషయం ఏంటంటే, దేవుడు నీకు ఆశ్రయముగా ఉంటే నువ్వు భయపడాల్సిన పని లేదు. అసలు భయపడకూడదు, ధైర్యముగా ఉండాలి. మనము భయపడం, పర్వతాలు కదిలినా భయపడం, పర్వతాలు మునిగినా భయపడం, సముద్రంలో పర్వతాలు ఇదైపోయినా, భూమి మార్పు నొందినా, నురుగు కట్టినా భయము అనేది లేదు. ప్రతి ఒక్కరికి ఆశ్రయం కావాలి. సామెతల గ్రంథం 30:26లో చిన్న జీవులకు కూడా ఆశ్రయం కట్టుకుంటాయి. పక్షులు గూళ్ళు కడతాయి, మామూలు మనకంటే చాలా తెలివిగా కడతాయి. రకరకాల పక్షులు మనం చూస్తే ఎంతో ఇది వాటికి ఆశ్రయం అది. పాములు వచ్చి గుడ్లు తినేయకుండా, లేకపోతే ఇంకోటి ఏదో రాకుండా ఎంత చక్కగా కట్టుకుంటాయో. ఆశ్రయం, ఆశ్రయం. సరే, మన యొక్క ఆశ్రయాలు ఏవైనా కానీ దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటే ఈవెన్ చావటిక్ సిచ్యువేషన్స్ వచ్చినా భయపడాలి. భూమి అంతమైపోతుంది అనేటువంటి పరిస్థితి వచ్చినా మనము భయపడాల్సిన పని లేదు. దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు.